Hello everyone, welcome to my channel Mounika Rajesh vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. అండ్ ఏం నైట్ వేర్లో ఉన్నా అనుకుంటున్నారా? అవును, కొంచెం రిలాక్స్ మోడ్లో వీకెండ్ అనమాట, సండే రోజు. కానీ ఆర్డర్స్ వచ్చాయి. వీటిని ఇప్పుడు మనమే అసెంబుల్ చేసుకోవాలి. అంటే అన్నీ విడివిడి సింగిల్ సింగిల్ పీసెస్ వస్తాయన్నమాట, మనమే అసెంబుల్ చేసుకోవాలి. ఇంకా ఎలాగో చేసుకోవాలి కదా, మళ్ళీ రేపైతే మండే కుదరదు అని చెప్పేసేసి రెస్ట్ మోడ్లో ఉన్నాము. అలాగే వీడియో తీసేస్తున్నా అనమాట. టూ ఐటమ్స్ ఆర్డర్ పెట్టాను. ఒకటేమో టీపై లాంటి, అంటే టేబుల్ ఉంటుంది కదా, టేబుల్, కాఫీ టేబుల్ అని అనుకోవచ్చు, కాఫీ టేబుల్ లాంటిది. ఇంకొకటేమో డ్రెస్సెస్ హ్యాంగింగ్ ఉంటుంది కదా, బట్టలు హ్యాంగ్ చేసుకోవడానికి, ఇంట్లోనే పెట్టుకోవడానికి. మీకు అసెంబుల్ చేసిన తర్వాత అర్థమవుతుంది అది ఎలా యూస్ చేసుకోవచ్చు ఏంటి అని చెప్పేసి. సో ఆ టూ ఆర్డర్ పెట్టా అనమాట. కాఫీ టేబుల్ ఏమో వెనక కొంచెం బాల్కనీలో ఎప్పుడన్నా కూర్చుంటే గ్లాసెస్ కానీ ఏమన్నా పెట్టుకోవడానికి ఏం లేదు, సో అక్కడ వేసుకుందాం అని చెప్పేసి. అండ్ ఇది కూడా అంతే. డ్రెస్సెస్ ఏంటంటే కొన్ని హ్యాంగ్ కొన్ని బట్టలు ఖచ్చితంగా మనం హ్యాంగ్ చేసి ఉంచుకోవాల్సి వస్తుంది. శారీస్ కానీ లేకపోతే లెహెంగాస్, లాంగ్ డ్రెస్సెస్, వాటిని ఫోల్డ్ చేసి పెట్టలేము బీరువాలో ఎక్కడా కూడా. అందుకనే ఎలాగో మేము ఒక బెడ్రూమ్ అంతగా యూస్ చేయమన్నమాట, ఇంకా అక్కడ పెట్టేసి హ్యాంగ్ చేద్దాము అని చెప్పేసి. అండ్ అటు ఈ కుర్తీ హాల్స్ ఇవన్నీ చేస్తున్నప్పుడు ఏంటంటే ఈ హ్యాంగర్ కొంచెం యూజ్ అవుతుంది అనమాట. సో బట్టలన్నీ ఒక్కసారి హ్యాంగ్ చేసుకొని చూపించడానికి మంచిగా ఉంటుంది అని చెప్పేసి ఆర్డర్ చేసాము. ఇంకా లేట్ చేయకుండా వాటిని ఎట్లా అసెంబుల్ చేయాలి అండ్ నేను ఎలా వాడుకుందామని అనుకుంటున్నాను అని చెప్పేసి చూసేద్దాం. Let's get into the video. So ఇదే అనమాట. ఇది వచ్చేసేసి క్లాత్ హ్యాంగ్స్ చేసుకు హ్యాంగ్ చేసుకునేది డ్రెస్సెస్ అనమాట. చూద్దాం ఇప్పుడు ఎలా ఉంది ఏంటి అని. నేనైతే చాలా ఎగ్జైటెడ్గా ఉన్నా. ఇంత పెద్దగా ఉంది, ఎలా ఉంట అంటే ఎన్ని పీసెస్లా వస్తాయో, ఎట్లా హ్యాంగ్ చేయాల్సో. ఇది ఇలా పీకేస్తే వచ్చేస్తుందేమో. కూర్చుందాం, కూర్చొని ప్రశాంతంగా ఓపెన్ చేసి పెట్టుకుందాం. అబ్బా, ఫైనల్లీ బాక్స్ ఓపెన్ చేయడానికో, అబ్బో చినిగిపోతుంది. బాక్స్ ఓపెన్ చేయడానికి ఒక ఫైవ్ మినిట్స్ పట్టింది అనుకుంటా.
ఫస్ట్ ఇవన్నీ నీట్గా పెట్టి బాక్స్ పక్కన పడేద్దాం. ఇది తీసేయవా? అయితే ఏమేమి వచ్చాయో ఇవన్నీ ఇట్లా ఇట్లా సైడ్కి ఉండేవన్నమాట, అంటే కింద బేస్ లాగా ఉండేవి. చూపిస్తాను మీకు. ఇవి టూ సేమ్ ఇలాంటివి ఇంకొక టూ ఉన్నాయి. అరే ఇది కొంచెం పెయింట్ పోయింది, కనిపిస్తుందా? సో మనకి ఇట్లా ఒక మాన్యువల్ మాన్యువల్ ఇచ్చారు. స్టెప్స్ అన్నమాట ఇవి, one two three four steps. Try చేద్దాం మనం ఫిక్స్ చేయడానికి ఇప్పుడు, ఓకేనా? ఇది ఇక్కడ పక్కన పెట్టుకొని, పెద్ద పనే ఉన్నట్టుంది. ఫస్ట్ అయితే ఈ కింద ఇక్కడ ఫోటోలో కనిపిస్తుంది కదా ఈ బేస్ లెగ్స్. సో ఈ ఈ రెండు బేస్ లెగ్స్ అనమాట. వీటికి ఈ సైడ్ స్టాండ్, ఇది అబ్బా సౌండ్ వస్తుంది బాగా, ఈ సైడ్ స్టాండ్ ఇవి ఫిక్స్ చేయాలి. ఇవి ఎలా ఫిక్స్ చేయాలి అంటే చెప్తాను. ఈ ఈ నట్స్ ఉన్నాయి కదా, ఇక్కడ ఆల్రెడీ పెట్టాను చూడండి ఇటు సైడ్. సో ఈ నట్స్ ఇలా పెట్టేసి ఫస్ట్ ఇటు సైడ్ పెడుతున్నా. సో ఇది మనం ఇప్పుడు ప్రెసెంట్ అయితే ఈ బేస్ ఫిట్ చేసుకున్నాం అనమాట. ఫోర్ సైడ్స్ ఈ నట్స్ ఫిట్ చేసేసాము. నెక్స్ట్ అబ్బా నెక్స్ట్ వచ్చేసి ఇవి ఈ వర్టికల్వి పెట్టాలన్నమాట. సేమ్ ఇవి కూడా అంతే, స్క్రూస్తోనే ఫిట్ చేయాలి. ఇవేం లేదు, పైనుంచి ఇప్పుడు వాళ్ళు నట్స్ ఇచ్చారు కదా, ఈ నట్ ఇలా పైనుంచి పెట్టేసి కింద నుంచి ఇవి పెట్టి క్లోజ్ చేయటమే, కొంచెం లూజ్ అవ్వకుండా. ఇదన్నమాట. మనం ఫోర్ సైడ్స్ ఇవి హ్యాంగ్ చేసుకున్నాము, I mean ఇవి ఫిట్ చేసుకున్నాము. ఆల్మోస్ట్ సిక్స్టీ పర్సెంట్ ఫిట్టింగ్ అయిపోయింది. ఇప్పుడు ఇవి పైన పెట్టాలి. అమ్మా కావాలంటే వీల్స్ కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇవి వీల్స్ ఇక్కడ ఈ సైడ్కి రబ్బర్ లాంటిది ఇచ్చారు, కింద గీతలు పడకుండా ఆల్రెడీ. ఇంకా మనం ఊరికే మూవ్ చేసుకుంటూ ఉండాలి అని అనుకుంటే కూడా ఈ వీల్స్ ఫిట్ చేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే నేను ఫిక్స్ చేయట్లేదు. ఆల్మోస్ట్ అంతా ఫిక్సింగ్ అయిపోయింది అన్నీ, కానీ ఇవి ఒకటి మిగిలిపోయాయి. ఫస్ట్ ఈ వీల్స్ తీసేద్దాం.
వీల్స్ తర్వాత ఒకవేళ మూవ్ చేయాలి అనుకుంటే నేను ఆయనతో ఫిట్ చేస్తాను. అవి కాకుండా ఇంకా ఇవి కొన్ని స్క్రూస్, ఇవంటే ఎక్స్ట్రా స్క్రూస్ ఇచ్చి ఉంటారులేండి, కొన్ని కొన్ని వాటికి ఇస్తారు స్క్రూస్ మంచిగానే ఎక్స్ట్రాగా. అవి కాకుండా ఇల్లంతా ఆగమాగంగా ఉందేమో, వీడియోలో ఎంతవరకు వస్తుందో. ఇవి ఇచ్చారు, ఇవైతే ఒక ఫోర్ ఇచ్చారనమాట. ఎందుకు ఇచ్చారో తెలియట్లేదు, ఏం చేయాలో. ఈ ఇందులో కూడా నాకు ఎక్కడ దీని గురించి ఒక డిస్క్రిప్షన్ ఇచ్చినట్టు ఏం అనిపించలేదు. ఉన్నాయి ఇవి కొంచెం చూడటానికి కూడా వెరైటీగా ఉన్నాయి అనమాట. ఇక్కడ జస్ట్ ఇక్కడ ఇవి వచ్చాయి ఎక్కడన్నా పెట్టడానికి, ఏమో అదొక రకమైన షేప్ లో వెరైటీగా ఉన్నాయి. వీటికి ఎక్కడ పెట్టాలో అర్థం కాక పెట్టలేదు. ఇది చూడడానికి ఇంత సింపుల్ గా ఉన్నా అసెంబుల్ చేయడం అంత సింపుల్ ఏం కాదు. నేను రాజేష్ కొద్దిసేపు అట్లా కుస్తీ పడి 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 పెట్టామన్నమాట. సో ఇదనమాట ఫైనల్ గా ఇలా ఉంటది. ఇక్కడ కావాలంటే మనం హ్యాంగ్ చేసుకోవచ్చు, అండ్ ఇక్కడ కొన్ని ఫోల్డ్ చేసుకున్న బట్టలు ఏమైనా పెట్టుకోవచ్చు. నేను కొన్ని బట్టలు ప్రెసెంట్ అయితే నీట్ గా ఏం సర్దను, నా దగ్గర ఉన్న కొన్ని శారీస్ కొన్ని బట్టలు ఎలా పెట్టుకోవచ్చో చూపిస్తాను. సో ఇదన్నమాట. ఇప్పుడు నేను ఇవన్నీ హ్యాంగ్ చేస్తా. దీనికన్నా ముందు ఇది చూడండి, ఇది ఇట్లా బేస్ లో ఉంది కదా, నార్మల్ గా మన వార్డ్రోబ్స్ లో అంటే కబోర్డ్స్ లో ఒక బేస్ ఉంటుంది చూడండి, అలా ఉంది. నేను ఫార్మాలిటీకి ఇలా పెట్టాను, కానీ మనం నీట్ గా ఆర్గనైజ్ చేసుకొని ఏవి ఎక్కడ పెట్టుకోవాలి అంటే, ఒకవేళ ఇక్కడ శాంపిల్ గా చెప్తున్నా, నేనైతే యాక్చువల్గా ఇప్పుడు ఇక్కడ శారీస్ హ్యాంగ్ చేస్తున్నా. ఒకవేళ ఇక్కడ శారీ హ్యాంగ్ చేసాం అనుకోండి, శారీ పెట్టికోటు బ్లౌజ్ అవన్నీ ఇలా పెడితే కొంచెం వెయిట్ ఎక్కువ ఉంటాయి, అంటే నీట్ గా కూడా ఉండదు. సో అవన్నీ దీని కింద ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా కొంచెం నీట్ గా ఉంటది అనమాట. ఇంకా పోతే లాంగ్ డ్రెస్సెస్ ఉంటాయి కదా కొన్ని, ఇది కొంచెం హైట్ ఎక్కువ ఉంది మీరు అబ్జర్వ్ చేస్తే. మనకి లాంగ్ డ్రెస్సెస్ కానీ హాఫ్ శారీస్ అవన్నీ ఉంటాయి కదా, అవి ఇక్కడ వెనక ఇలా హ్యాంగ్ చేసుకుంటే ఇంకా మంచిగా ఉంటది అనమాట. నేను మీకు శాంపిల్ కి అర్థం అవ్వాలి అని చెప్పేసి కొన్ని హ్యాంగ్ చేసి చూపిస్తున్నా. సో ఇది నా డ్రెస్సెస్ హ్యాంగర్ అన్నమాట. మీకు ఎలా అనిపించిందో కింద కమెంట్ చేయండి. అండ్ అసెంబ్లీకి అయితే కొంచెం కష్టపడ్డాము. ఈ స్క్రూ ఇవి ఉంటాయి ఇక్కడ, ఇవి ఫిట్ చేయడానికి కొంచెం టైం పట్టింది అనమాట. మిగతా అంతా మంచిగానే ఉంది. అండ్ క్వాలిటీ ఓకే ఓకే ఉంది, ఆ కాస్ట్ కి ఆ క్వాలిటీకి ఓకే అనిపించింది. నేను సూపర్ గా ఉంది, ఇంకా చాలా రోజులు వచ్చేస్తుంది అని అయితే నేను చెప్పట్లేదు. యూజ్ అండ్ త్రో పర్పస్ అయితే మంచిగానే ఉంటది అనమాట. అండ్ మీకు కొంచెం ఇల్లు స్పేషియస్ గా ఉంది, కబోర్డ్స్ లేవు బట్టలు పెట్టుకోవడానికి అని అనుకున్న వాళ్ళకి మాత్రమే సెట్ అవుతుంది. ఇంట్లో ఆల్రెడీ చాలా కబోర్డ్స్ ఉండి అవే ఎక్కువ స్పేస్ ఆక్యుపై చేస్తున్నాయంటే ఇది ఒక ఎక్స్ట్రా స్పేస్ ఆక్యుపైయింగ్ థింగ్ అనే చెప్తాను నేనైతే. బట్ స్టిల్ అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క నీడ్ ఉంటుంది, మన నీడ్ని బట్టి మనం ఇంట్లో థింగ్స్ ఆర్గనైజ్ చేసుకోవాలని చెప్పేసి నేను నమ్ముతాను. ఇప్పుడు నేను ఇందాక ఒక kurti haul ఆల్రెడీ వీడియో చేశాను. అప్పుడు ఏంటంటే ఇలా ఇక్కడ వరుసగా హ్యాంగ్ చేసి చూపిస్తే బాగుంటదేమో అని చెప్పేసి, సో నాకు ఇలాంటి లైఫ్ స్టైల్ ఉంటుంది కాబట్టి నాకు సెట్ అవుతుంది అని నాకు అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. అండ్ ఇది యూస్ఫుల్ లేదో కూడా ఒక జనరల్ నార్మల్ ఫ్యామిలీకి యూస్ఫుల్ లేదో కూడా కమెంట్ చేయండి. నెక్స్ట్ మనం టేబుల్, కాఫీ టేబుల్ ఎలా ఫిట్ చేయాలి, అసలు ఆ టేబుల్ అన్బాక్సింగ్ కూడా చేయలేదు, ఆ టేబుల్ ఎలా వచ్చింది ఏంటి అని చెప్పేసి చూసేద్దాం రండి. నాకు అది అసెంబుల్ చేసేసరికి నీరసం వచ్చేసింది. చూడాలి ఇది ఎలా ఉంటుందో. ఇదైతే సింపుల్ గానే ఉంటది. యాక్చువల్ గా ఈ కాఫీ టేబుల్ మేము లాంగ్ బ్యాక్ ఒకసారి ఆర్డర్ చేసాము, మా రెస్టారెంట్ కోసం ఆర్డర్ చేసాము. కానీ అది వేరే వెబ్సైట్ నుంచి అండ్ కొంచెంగా వేరే మోడల్ అనుకుంటా. ఇది వేరే వెబ్సైట్ నుంచి. అమ్మో టకటక అంటున్నాయి లోపల పడిపోయింది. సో ఇది టేబుల్, అంతే ఏం లేవు. ఈ టేబుల్ ఇది ఫిట్ చేస్తే సరిపోతుంది. చూపిస్తాను ఫస్ట్ అయితే మీకు ఓపెన్ చేసి, ఒక్క నిమిషం. అమ్మా, ఈ త్రీ లెగ్స్ అనమాట. జస్ట్ ఈ లెగ్స్ ఫిట్ చేసుకోవడమే మనము. మంచిగా పకడ్బందీగా ఇట్లా సైడ్ మొత్తం స్పా ఇది చూసారు కదా, ఇది వుడ్ కాబట్టి ఇదంతా బ్రేక్ అవ్వకుండా ఇట్లా చెక్కు లేచిపోయినట్టు అవ్వకుండా ఇట్లా ఈ థర్మకోల్ పెట్టి పంపించారు సైడ్ కి. అండ్ దీన్ని అంతా కూడా కవర్ ప్యాకింగ్ అయితే మంచిగా చేశారు. ప్రొడక్ట్ కి ఎలాంటి డ్యామేజ్ అవ్వకుండా నీట్ గా ఉండేలాగా చేశారు ప్యాకింగ్. ఆడియో లాంచ్ అప్పుడు సిడీస్ సీల్ తీస్తారు తెలుసా నీకు, ఇట్లానే అనిపిస్తుంది నాకు. ఇదనమాట, ఇది మన టేబుల్. యాక్చువల్లీ బాగుంది టేబుల్ క్వాలిటీ, అంటే ఇట్లా చెక్క మంచిగానే వెయిట్ గా మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడు ఇదైతే ఈజీ ఫిట్టింగ్, దానికి పడినంత కష్టపడాల్సిన అవసరం లేదు. ఇవి ఇలా పెట్టేస్తే సరిపోతుంది. కానీ ఇది జస్ట్ కాఫీ టేబుల్ ని కాఫీ టేబుల్ లానే వాడాలి. జనరల్ గా మా ఇంట్లో టీ పై ఉంటది, మా అమ్మ వాళ్ళ ఇంట్లో, మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో కూడా టీ పై ఉంటది. దాన్ని టీ పై లాగా వాడమన్నమాట. పిల్లలు వస్తే ఎక్కి కూర్చోవడము, దాని మీద అన్ని పెట్టేయడము. ఇప్పుడు మీరు మా ఇంట్లో కూడా చాలాసార్లు వీడియోస్ లో టీ పై కనిపించిందో లేదో కానీ దాని మీద మా ల్యాప్టాప్ బ్యాగ్స్ అని చెప్పేసి వచ్చిన ఆర్డర్లు, అసలు what not చేతికి ఏదన్నా ఎక్స్ట్రాగా కనిపించింది దీన్ని ఎక్కడన్నా పెట్టాలి అంటే ఇలాంటి టేబుల్స్ ఏమైనా కనిపిస్తే దాని మీద పెడతాం అనమాట. కానీ ఇది అలా యూస్ చేసుకోలేము, ఎక్కువ వెయిట్ మోయదేమో అని నేను అనుకుంటున్నాను, విరిగిపోతుందేమో ఎక్కువ వెయిట్ కి అని చెప్పేసి.
అసెంబ్లింగ్ అంటే ఇంత ఈజీగా సింపుల్గా ఉందనుకోండి, పెట్టేసుకోవచ్చు. ఓ my God, దానికైతే చాలా ఇచ్చారు. ఇప్పుడు ఇది మన టేబుల్ బాగుందా? నీట్గా తెల్లగా మంచిగా ఉంది. ఇంత తెల్లగా ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు కానీ టేబుల్ అయితే బాగుంది. చదువుకోవడానికి, వర్క్ చేసుకోరాదేమో, ఇంత ఇది హైట్ ఎక్కువ అయిపోద్దేమో. కాకుండా ఏం చెప్తున్నాడంటే, మా ఇంట్లో టప్ చైర్స్ ఉంటాయి, ఇప్పుడు తను టప్ చైర్లోనే కూర్చున్నాడు ఎదురుగా. టప్ చైర్ మీద కూర్చుంటే దీని మీద వర్క్ మంచిగా చేసుకోవచ్చు అని అనేసి చెప్తున్నాడు. ఎంత పడింది? థౌజండ్ పడిందా? ఫిఫ్టీన్ హండ్రెడ్, ట్వెల్వ్ హండ్రెడ్ పడిందంట. ఓకే అనిపిస్తుంది. నార్మల్ గా స్టడీ చైర్స్ ఉంటాయి కదా, అవి అయితే త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ లో ఉంటాయేమో. కాకపోతే అవి ప్లాస్టిక్, ఇది కొంచెం వుడ్, అవి ఎప్పుడంటే అప్పుడు ఇరిగిపోతాయి. నాకైతే టేబుల్ మంచిగా అనిపిస్తుంది, అంటే కొంచెం ఒక క్లాసీ లుక్ ఇవ్వట్లేదా బాల్కనీలో? అందులోనూ మా బాల్కనీలో కింద గ్రీన్ మ్యాట్ ఉంటుంది. ప్రస్తుతానికి అదంతా కొంచెం క్లీనింగ్ ఉందన్నమాట, అందుకే అక్కడ పెట్టి చూపించట్లేదు. షార్ట్స్ లో కానీ ఎక్కడన్నా అప్లోడ్ చేస్తా. ఆ, కింద గ్రీన్ మ్యాట్ ఉంటది మాకు. సో పైన అంటే గడ్డి లాంటిది ఉంటది కదా, గ్రాస్ లాగా వచ్చే మ్యాట్ అది ఉంటది. ఇది పైన white colour and wood combination తో వచ్చింది కాబట్టి కొంచెం క్లాసీ లుక్ ఇస్తుందేమో. అండ్ నేనేమనుకుంటున్నానంటే వీటికి జతగా ఆ బుట్ట తట్ తట్టలు ఉంటాయి కదా, తట్టల్లాగా అల్లినవి ఉంటాయి చైర్స్ సైడ్కి వేసుకునేవి, అలాంటివి వేసుకొని సెట్ చేసుకుంటే సెట్ బాల్కనీ మంచిగా ఈవినింగ్ స్నాక్స్ కి టీకి. ఈ మధ్య ఆఫీస్కి వెళ్ళటం వల్ల నాకు రాజేష్కి ఎక్కువ టైం దొరకట్లేదు, దొరికిన కొంచెం టైం అయినా అలా మంచిగా స్పెండ్ చేయొచ్చు అనమాట. సో యా, నాకు ఆ హ్యాంగర్ కంటే కూడా ఇందాక మనం ముందు వీడియోలో చూసిన హ్యాంగర్ కి అంటే క్లాత్ హ్యాంగర్ కంటే కూడా ఇదే బాగా నచ్చింది, చాలా చాలా బాగా నచ్చింది. ఉంచుకో ఉంచుకోవాలని అనిపిస్తుంది అనమాట. చూద్దాం, బాల్కనీలో సెట్ చేసి పర్ఫెక్ట్ గా సెట్ అయితే ఉంచుకుందాం. అండ్ వీటన్ని అంటే ఈ table link and hanger link రెండింటివి కూడా కింద డిస్క్రిప్షన్ లో లింక్స్ ఉంటాయి, చూడండి. హ్యాంగర్ అయితే నేను మీకు నీడ్ ఉంటే చేసుకోండి, లేకపోతే లేదని చెప్తాను. ఎందుకంటే అది కొంచెం స్పేస్ ఆక్యుపైయింగ్ అండ్ అందరికీ యూజ్ అవుతుంది అవ్వకపోవచ్చు అని చెప్పేసి నా ఫీలింగ్ అనమాట. అంత అంత నీడ్ ఉండకపోవచ్చు, కానీ ఇది మాత్రం అందరికీ అవసరమే. మనకి చిన్న ఇల్లున్నా పెద్ద ఇల్లున్నా కూడా ఇలాంటి టేబుల్ ఒకటి ఉంటే అన్ని సెట్ చేసుకోవచ్చు. పిల్లలు ఉన్న వాళ్ళైతే స్టడీ టేబుల్ లాగా, అండ్ మరీ కిడ్స్ ఉన్న వాళ్ళకైతే ఫుడ్ పెట్టే టేబుల్ లాగా అలా మంచిగా అనిపిస్తుంది. సో ఇదైతే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ సజెస్ట్ చేస్తాను, ఇది ఖచ్చితంగా కొనుక్కోండి. హ్యాంగర్ మీ ఇష్టం, మీకు నచ్చితే కొనుక్కోండి, లేకపోతే లేదు. And yes, that's it for this video. Hope మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే don't forget to like, share and subscribe to my channel Mounika Rajesh vlogs. Thank you for watching. Bye bye.